మనము ఎవరి కొరకు శ్రమ పడాలి? మార్తా, మరియా అనేటువంటి ఇద్దరు సహోదరులు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నారు. వారు ఎలాంటి వారంటే యేసుక్రీస్తు ప్రభుల వారంటే వారికి చాలా ఇష్టం. దేవునికి స్తోత్రం కలుగును గాక. వారు ఊరు మధ్యలో నుంచి కానీ, వారు ఊరిని దాటుకుని కానీ యేసయ్య వెళుతున్నాడన్న విషయము ఈ అక్కా చెల్లెలు కానీ తెలిసినట్లయితే ఏం చేస్తారంట? పరుగు పరుగున దారి కాసి మరి ఏం చేస్తారు వాళ్ళు? యేసయ్యను అడ్డగించి వారి గృహానికి తీసుకొస్తూ ఉంటారన్నమాట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ అక్క చెల్లెలకు యేసయ్య అంటే అంత ఇష్టం. అయితే ఒకానొక రోజున వారి ఊరు గుండగా ఈ యొక్క ప్రభువారు తన పరివారముతో మరి శిష్యులతో వెళ్ళిపోతూ ఉండగా ఆ విషయము ఎవరికి తెలిసిందంట? ఈ అక్క చెల్లెలకు తెలిసినప్పుడు పరుగు పరుగున వెళ్ళి ఆ దారి కట్టం పడి యేసయ్యను ఇంటికి తీసుకొచ్చేసారండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూసారా, ఎప్పుడైతే వితిన్ క్షణాల్లో ఒక పెద్ద కూటాన్ని కూడా వారు ఇంటి దగ్గర ఏర్పాటు చేసేసారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అయితే ఇందులో ఒక మరి సహోదరి ఏం చేస్తూ ఉందంటే, మరి వంటగదిలోకి వెళ్ళి వచ్చిన వారందరికీ ఏం చేస్తుంది? ఏదో పెట్టాలి కదండి, పలహారం సిద్ధపరచాలని ఆ పనిలో నిమగ్నం అయిపోయింది మార్త. కానీ మరియ మాత్రము యేసయ్య పాదాల దగ్గర కూర్చుని ఏం చేస్తుంది? వాక్యం వింటూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే వాక్యం వింటూ ఉండగా విస్తారమైన జనాంగము విత్తిన క్షణాల్లో వచ్చేసి ఆ ఇంటి యొక్క మరి వరండాలో, ఆ వాకిట్లో ఎక్కడ వారు అక్కడే కూర్చుని దేవుని యొక్క వాక్యాన్ని చాలా శ్రద్ధగా వింటూ ఉన్నారు. చాలా విస్తారంగా యేసయ్య కూడా అనేకమైన విషయాలు బోధిస్తూ ఉన్నాడు, ప్రకటిస్తూ ఉన్నాడు. అనేక మంది వాక్యాన్ని వింటూ ఉన్నారు. ఈ మరియ మాత్రము యేసయ్య పాదాల దగ్గర దగ్గరగా కూర్చుని దేవుని నోట నుండి వెలువడిన ప్రతి ఒక్క మాటను చాలా శ్రద్ధగా వింటూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగునగాక. అయితే మరొక కోణంలో కానీ మనం చూస్తే మార్త మాత్రము ఏం చేస్తుందంట? ఆ వంట గదిలో నిమగ్నం అయిపోయింది. దేవుని మాట ఒక్క మాట కూడా ఆమె వినటం లేదు. అంతే కదండి. ఆమె మైండ్ అంతా ఏమి నిండిపోయాయంట? ఏ పలహారము చేయాలి, ఏ వంటకము చేయాలి, యేసయ్యకు ఏమి ఇష్టము, యేసయ్యకు ఏం తయారు చేయాలి, ఆయన వెనుకున్న 12 మంది శిష్యులకు ఏం పెట్టాలి అన్నట్లుగా ఈ వంటలో ఏమైపోయిందంట? చాలా బిజీగా అయిపోయింది అనమాట. అయితే ఎన్ని వంటకాలు పెట్టేసుకునేసరికి ఒక్కటి మాత్రమే చేయలేకపోతూ ఉంది. వంటకాలు ఎన్ని పెట్టేసుకుందంట? ఐటెం చాలా పెట్టేసుకున్న కారణం చేత అవన్నీ చేయడానికి ఆమె ఏం కుదరట్లేదంటే ఆమె శక్తి మరి సరిపోవడం లేదు. అవన్నీ చేయడానికి సమయం కూడా చాలా తక్కువగా ఉన్న కారణం చేత ఇంకా ఉండబట్టలేక ఏం చేసింది? వంటగదిలోంచి బయటకు వచ్చేసి నేరుగా యేసయ్య దగ్గరికి వచ్చి ఏమంటుందంట? యేసయ్యా, ఈమె ఖాళీగానే కూర్చుంది కదయ్యా, ఈమెని కాస్త నాకు సహాయంగా పంపించవచ్చు కదా, ఈమె ఖాళీగా కూర్చుని మాటలు వింటుంది కదయ్యా, నేను వంటగదిలో మాత్రము నలిగిపోతూ ఉన్నానయ్యా, విస్తారమైన వంటకాలయ్యా, నేను ఒక్క చేతితో నేను చేయలేకపోతున్నాను ప్రభువా, ఈమెని కాస్త నాకు సహకారిగా పంపించవచ్చు కదా అన్నప్పుడు యేసయ్య ఏమన్నాడండి? యేసయ్య ఏమన్నాడు?
మరియ ఉత్తమమైన దానిని ఎన్నుకొన్నది, దానిని ఆమె
నువ్వెందుకని విస్తారమైన పనుల చేత శ్రమ పడుతున్నావు? చెప్తారు మాట.
విస్తారమైన
విస్తారమైన పనుల చేత నీవు శ్రమ పడుతున్నావు, కానీ ఈ మరియ మాత్రం ఆత్మీయతలో ఎదగడానికి శ్రమ పడుతుంది. ఎలాగంట?
ఆత్మలో
ఈ మరి ఏమో ఆత్మీయతలో ఎదగడానికి శ్రమ పడుతుంటే నువ్వు శారీరకంగా శ్రమ పడుతూ ఉన్నావు. నీ శ్రమ వృధాగా మిగిలిపోతుంది. కానీ మరియ పడిన శ్రమ అది చాలా ఉత్తమమైనది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. అందుకనే మనం ఆత్మీయతలో ఎదగడానికి ఏం చేయాలంట? శ్రమ పడటమే.
శ్రమ పడాలి.